Next lehenga bottle green and maroon combination లో ఉన్నటువంటి లెహెంగా. మీరు అడిగిన కలర్స్ తీసుకొచ్చానా? టూ కలర్స్ మాత్రమే డిమాండ్ ఇందులో, టూ కలర్స్ మాత్రమే హెవీ రెస్పాన్స్ వచ్చింది. సో అంతవరకు స్పెషల్గా చేపించి చేపించినటువంటి లెహెంగాస్ అన్నమాట. సో మీకోసం స్పెషల్ కలర్స్ ఫుల్ క్వాంటిటీలో రీస్టాక్ చేశాను. సో ఖచ్చితంగా మీకు అవైలబిలిటీ దొరుకుతుంది. ఫుల్ క్వాంటిటీ ఉంది, ఫుల్ క్వాంటిటీలో చేపించాను. సో అయిపోయినా సరే మళ్ళీ చేపిస్తాను. మీకు నచ్చిన కలెక్షన్ మీకు అందేదాకా రీస్టాక్ అయితే చేస్తాము. Bottle green with maroon, bottle green with maroon. అసలు లెహెంగా చూడండి, చాలా అంటే చాలా బాగుంది. Bottle green with maroon. And దీనికి వచ్చేసి లెహెంగా అయితే చూసారుగా, ఇది వచ్చేసి లెహెంగా. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్. సో ఇది మనకి బ్లౌజ్ వస్తుంది. అండ్ అదే విధంగా దుపట్టా చూద్దాం. సో ఇది వచ్చేసి దుపట్టా. గ్రీన్ అనేది డిమాండ్ చాలా. ఓకే, దుపట్టా కూడా చాలా బాగుందండి దుపట్టా. దీనికి వచ్చేసి lehenga green and maroon combination. ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, చాలా రీజనబుల్ ప్రైస్. అసలు మనం ఈజీగా పెట్టేసేటువంటి ప్రైస్లో ఉంది ఫుల్ సెట్ లెహెంగా.